నమస్కారం అండి, beauty wtih smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భక్తి మార్గం అంశంలో సంపదలు మన ఇంటికి తరలి రావాలంటే మనం చేయవలసిన స్నానం ఏంటో తెలుసుకుందాం. మహాధన సంపదల కోసం, శ్రీ mahalakshmi ప్రాప్తి కోసం ఉసిరికాయ పొడిని నీటిలో కలిపి తలస్నానం ఆచరిస్తే, శ్రీ mahalakshmi ని పూజిస్తే ఆ ఫలితాలు కలుగుతాయి, కలిసి వస్తాయి. అలాగే ఇంటి ఇల్లాళ్ళు తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ కూర్చుని భోజనం చేయాలి. చీకట్లో భోజనం చేసుకోకూడదు. వీటిని పాటించిన లక్ష్మీదేవి అలాంటి వారి గృహాన్ని కనకమయం చేస్తుందంట. అలాగే ఉదయం నిద్ర నుంచి లేవగానే అరచేయిని చూసుకుని కనులకు అద్దుకుంటే శ్రీ సరస్వతీదేవి, శ్రీ మహాలక్ష్మీదేవి, నారాయణుల్ని పూజించినంత పుణ్యం కలుగుతుంది. అరచేయి ఆ ముగ్గురు నివాస స్థానం. ధర్మానికి సంపదకు పుట్టిందే దర్పం అనే దుర్గుణం. ఆ దర్పమే ధర్మాన్ని సంపదలను నాశనం చేస్తుంది. కాన ఆ దుర్గుణాన్ని జయించిన వారే మహాసంపదలను కీర్తిని పొందగలరని ఉద్యుద్యుడను మహర్షి బోధించాడు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.